ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
ఉప్పల్ రింగ్ రోడ్ వద్ద మెట్రో రైల్వే స్టేషన్కి సికింద్రాబాద్, రామంతాపూర్, ఎల్బీ నగర్, వరంగల్ వెళ్లే మార్గాలకు అనుసంధానం చేసి ఉన్న స్కైవాక్ లిఫ్ట్ స్ట్రక్ అయ్యి లిఫ్ట్లో ఇరుక్కుపోయిన ముగ్గురు విద్యార్థులు. చాలా సమయం వరకు లిఫ్ట్ తెరుచుకోని వైనం. విద్యార్థులను కాపాడిన అగ్నిమాపక సిబ్బంది, ట్రాఫిక్ పోలీసులు. లిఫ్ట్లో ఉన్న టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసిన స్పందన కరువు. గతంలో పలుమార్లు ఇలాంటి సంఘటనలు జరిగినా సంబంధిత అధికారుల పట్టింపు కరువైంది.
ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి లిఫ్ట్లోనే ఇరుక్కపోయి ఉండే. ఇక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత పోలీసు వాళ్ళు వచ్చి తీశారు మమ్మల్ని లిఫ్ట్లోంచి బయటికి. So thank you for police and other staff, thank you.
అంటే ఇటు మీ వీళ్ళు స్కైవాక్ వాళ్ళు ఏమైనా అధికారులు వాళ్ళు ఏం సంబంధించిన వాళ్ళు రాలే వాళ్ళు?
వాళ్ళు లాస్ట్ రాలేదు వాళ్ళు అసలుకి హెల్ప్ చేయడానికి.
హ్మ్. హ్మ్.
ఇక వీళ్ళు వచ్చే పోలీసు వాళ్ళు వచ్చారు, ఇంకా తీసేశారు అవి మిషన్స్ పెట్టి.
హ్మ్.
నుంచి మేము లిఫ్ట్లో ఇక్కడ స్కై వాక్ దగ్గర వచ్చాం. లిఫ్ట్ నుంచి మేము పైకి ఫ్లైఓవర్కి ఎక్కుతుంటే లిఫ్ట్ ఆగిపోయింది సడన్గా మధ్యలో.
హ్మ్.
మేము ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా లోపల ఉండే. తర్వాత మేము హండ్రెడ్కి డయల్ చేసి టోల్ నెంబర్ ఉంటే అవి లిఫ్ట్ పని కాలేదు, పని చేయలేదు లోపల.
టో టోల్ ఫ్రీ నెంబర్ పనిచేస్తలేదా? ఆ!
అప్పుడు నేను హండ్రెడ్కి కాల్ చేశాను.
ఓకే.
ఇక్కడ ఉప్పల్ పిఎస్ నుంచి వచ్చి మమ్మల్ని సేవ్ చేశారు.
సార్ హండ్రెడ్కి డయల్ చేస్తే వచ్చి సేవ్ చేసి
మీరు ఎక్కడి ఎక్కడి నుంచి ఎక్కడికి పోతారమ్మా? ఏం చేస్తారు?
హబ్సిగూడ నుండి ఇక్కడికి వచ్చినాం. అటు సైడ్ రామంతపూర్ సైడ్ వెళ్ళాలనేసి లిఫ్ట్ ఎక్కినాం.
ఆ! అంటే మెట్రో అధికారులు కానీ ఎవరైనా వచ్చారా ఇక్కడికి? మెట్రో నుంచి మెట్రో మెట్రో అధికారులు కానీ ఈ స్కైవాక్ సంబంధించిన అధికారులు ఎవరైనా?
ఎవ్వరు రాలేదు, ఎవ్వరు రాలేదు.
ఆ! ఆ!
Three two minutes three టూకి అలా వచ్చింది. వచ్చిన వన్ మినిట్లో టర్న్ అవుట్ అయింది వెహికల్. మాది ఫైర్ స్టేషన్ ఎల్బీ నగర్, నేను స్టేషన్ ఫైర్ ఆఫీసర్ ఎల్బీ నగర్ శ్రీధర్ మాట్లాడుతున్నాను. ఇద్దరు అమ్మాయిలు, ఒకరు అబ్బాయి, ముగ్గురు స్టక్ అయిపోయారని చెప్పారు మాకు. మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ వచ్చిన మరుక్షణంలో వెహికల్ టర్న్ అవుట్ చేసి ఇక్కడ ఫైవ్ మినిట్స్లో ఇక్కడ వచ్చేసి చూస్తే ఆల్రెడీ స్టక్ అయిపోయింది వెహికల్. ఇక్కడ టెక్నీషియన్ లేరు, లంచ్కి వెళ్ళారని చెప్పారు. అయితే దీంతో మాదున్న ఇప్పుడు అట్మోస్ట్ అడ్వాన్స్ టెక్నాలజీ మా దగ్గర డోర్ బ్రేకర్, షట్టర్ బ్రేకర్ ఉంది, హ్యామర్, దాంతో బ్రేక్ చేసి సేవ్ చేయడం జరిగింది.
ఓకే. అంటే వాళ్ళు లోపల ఎట్లా ఉంది సార్ కండిషన్ వాళ్ళు ఎలా ఉండే?
ఒక అబ్బాయిని, ఇద్దరు అమ్మాయిని. కండిషన్ అంతా ఓకే, బాగుంది.
హ్మ్.
కాకపోతే స్ట్రక్ అయింది, వాళ్ళు బయటికి రావడానికి వీలు లేదు కాబట్టి తీసుకోవడానికి దాన్ని మనం లిఫ్ట్ని దాన్ని కింద అయింది, కింద స్ట్రక్ అయింది, పడిపోయింది ఏం లేదు, జస్ట్ వచ్చింది, స్ట్రక్ అయింది, డోర్ ఓపెన్ కాలేదు.
హ్మ్. అంటే స్టకా కింద అయిందా? ఎట్లా అయింది? కింద అయిపోయింది. అంటే సడన్గా పడిపోయిందా అట్లా అని? ఆ! హ్మ్.
దానికోసం డోర్ని ఓపెన్ చేసి.
అమ్మో! ఇంత పెద్దదా?